జూబ్లీ హిల్స్లో ఎన్నికల ప్రచారం హోరుగా సాగుతుంది. మూడు పార్టీలు హోరాహోరీగా తలపడుతున్నాయి. అయితే ఈసారి ప్రచారంలో ఒక విభిన్నంగా జరుగుతుంది. ఎప్పట్లాగే ఈ సభలు, రోడ్ షోలు కాకుండా ఈ సోషల్ మీడియాను వాడుకొని విపరీతంగా ట్రోల్ చేస్తూ సా వినూత్నంగా ప్రచారం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ సోషల్ మీడియా ప్రచారంలో అయితే బీఆర్ఎస్ పార్టీ దూసుకుపోతుంది. కాంగ్రెస్ పార్టీ నేతలు ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు, మాట నిలబెట్టుకోలేని నాయకుడు అంటూ కేటీఆర్ చేసే వ్యాఖ్యలుపై పబ్లిక్లో, అంటే స్థానికంగా జూబ్లీహిల్స్లో ఉన్న పబ్లిక్లో చర్చ అయితే జరుగుతుంది. సాక్ష్యాలతో మాట్లాడుతున్నాం అన్న ట్యాగ్లైన్తో కేటీఆర్ రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా రైతు రుణమాఫీ, ఉద్యోగ నోటిఫికేషన్లు, అభివృద్ధి ప్రాజెక్టులు వంటి అంశాలపై చేసిన వాగ్దానాల్ని ప్రజల ముందుకు తెచ్చి వాటిపై చర్చ జరిగేలా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. జూబ్లీహిల్స్లో మనం చూసుకున్నట్లయితే ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య మాత్రమే ఉందా అంటే ప్రచారంలో అలా కనిపిస్తుంది. ఇద్దరితో పోలిక చూసుకుంటే బీజేపీ కొంత వెనుకబడిందని చెప్పుకోవచ్చు. ఈ రెండు పార్టీల నాయకులైతే హోరాహోరీగా సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా గులాబీ పార్టీ తరఫున కేటీఆర్ అన్నీ తానై వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెరపై తీసుకొచ్చిన హైడ్రా అనే వ్యవస్థ మీద కేటీఆర్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో హైడ్రా వల్ల పేదలు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఇటీవల కేటీఆర్ వివరించారు. అవన్నీ వైరల్ అవుతున్నాయి ఆ వీడియోస్ అన్నీ. హైడ్రా కూల్చివేతల వల్ల రోడ్డు మీద పడిన బాధితులతో కేటీఆర్ మాట్లాడిస్తున్నారు.
My name is, this is Mansi here. They demolished our house.
रो मत, रो मत, रो मत, रो मत, रो मत, रो मत बेटा, रोना नहीं, रोना नहीं बेटा, रोना नहीं, प्लीज। आप बोलिए जो भी बोलना है, रोना मत प्लीज।
Good morning, K T R uncle. My name is Mansi. This is Mansi here.
आप रो मत बेटा, कोई नहीं, कोई नहीं, अगर नहीं बोल पा रहे हो तो ठीक है, अगर नहीं बोल पा रहे हो तो ठीक है बेटा, it's okay, आप ले लीजिए, आप ले लीजिए, please take care of her. No, I understand, it's okay बेटा, आप बैठ जाओ, please take care of your daughter please.
Congress ప్రభుత్వం తీసుకొచ్చిన హైదరాబాద్లో బాధితులు పడుతున్న ఇబ్బందుల్ని వారి నోటితోనే చెప్పించే వీడియోలను వైరల్ చేస్తూ జూబ్లీహిల్స్లో అవి ప్రచారానికి వాడుకుంటున్నారు.
ఎంపీ ఉండంగా వచ్చి రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఉండంగా వచ్చి మా ఏరియాకి వచ్చి అమ్మ మీరు లేని వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉన్నారమ్మా గుడిసెలు వేసుకోరని చెప్పిండు.
రేవంత్ రెడ్డి వచ్చింది సార్.
ఈ రోజు సీఎం కాగానే వచ్చి గుడిసెలు తీసేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది ఎంత దారుణం అంటే పండగ అనకుండా గిట్ట ఇళ్ళకి వెళ్ళి గుంజుకుంటే వెళ్ళగొట్టిండు సార్. పండగ పెత్తరమాస సార్, బతుకమ్మలకు ఒక హౌస్ కట్టించుకున్నాం అందరం కలిసి, హౌస్ గిట్ట బతుకమ్మ లేకుండా గులగొట్టిండు సార్. ఈ సంవత్సరం మాకు చాలా దారుణంగా చేసిండు సార్ మమ్మల్ని.
పెద్ద పండుగ రోజు మాకు మాకు పెద్ద పండుగ ఆ రోజు. అసలు మాకు తిండి లేదు, తిప్పలు లేదు.
ఇప్పుడు ఏమనంటే ఏమంటుండు, ఆ ప్రభుత్వం వచ్చి మిమ్మల్ని కాపాడింది అమ్మ, ఆ ప్రభుత్వం వచ్చి కాపాడుతుందా? అవును, ఈ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం మేము చేసే పని చేస్తున్నాం మేము, ఆ ప్రభుత్వం వచ్చి కాపాడమను, మీకు ఎవరిచ్చిరో వాళ్ళను తీసుకురండి సార్. మాకు ఎవ్వరు ఒక రూపాయి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనకు రెఫరెండంగా గులాబీ పార్టీ చెప్తుంది. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైతే తెలంగాణలో ఆ పార్టీకి నూకలు చెల్లిపోయినట్టేనని కేటీఆర్ చెప్తున్నారు.
జూబ్లీ హిల్స్ నుండే మన జైత్రయాత్ర మొదలు కావాలి. జూబ్లీ హిల్స్ లో మీరిచ్చే మెజారిటీతో కాంగ్రెస్ కు మైండ్ బ్లాంక్ అయి దిమ్మ తిరిగే విధంగా కుర్చీ మడత పెట్టి ఏం చేయాలో మీకు తెలుసుగా. జై telangana.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీట్ దక్కలేదు. కంటోన్మెంట్లో జరిగిన ఉప ఎన్నికలో బీఆర్ఎస్ యొక్క సిట్టింగ్ సీట్ను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతుంది. ఈ ఉప ఎన్నికల్లో కూడా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటితే త్వరలో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అలాగే లోకల్ బాడీ ఎన్నికల్లో చాలా దూకుడుగా వ్యవహరించవచ్చు, ఎక్కువ స్థానాలు గెలుచుకోవచ్చు అన్న ఆశతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది. అందుకే ఎక్కడా రాజీ లేకుండా చాలా వ్యూహాత్మకంగా అన్నీ తానై ఆ రేవంత్ రెడ్డి రోడ్ షోల్లో పాల్గొంటున్నారు. మొత్తం గతంలో బీఆర్ఎస్ పాలనలపై విమర్శలు చేస్తూ, అంటే ఆ సింపతి విషయంలో కూడా ఆయన మాట్లాడుతున్నారు. గతంలో పీజీఆర్ చనిపోయినప్పుడు ఆయనపై ఆ సింపతి అనేది
ఇవాళ కేటీఆర్ గల్లీలకు వచ్చి అయ్యో సిపాడు ఇక్కడ మట్టి ఉన్నది, అయ్యో ఇక్కడ చెత్త ఉన్నది అని అంటున్నాడు. ఆ చెత్త నా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా పదేండ్లు. ఈ చెత్త పెరగడానికి, ఈ మోరీలు నిండడానికి, ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం వాడే కాదా? ఆ మున్సిపల్ చెత్త కుండి కాడ కట్టేయండి ఒక రోజు, అప్పుడు తెలుస్తుంది. పదేళ్ళు మంత్రిగా ఉండి బలిచి బెంచ్ కార్లలో తిరిగిండు. ఇవాళ బెంచ్ కారు పంచర్ అయ్యి షెడ్డుకు పోయిందని ఆటోలలో తిరిగి మీ ముందర నటిస్తున్నాడు.
చూడకుండా ఇప్పుడు మాట్లాడే మాటలకు, బీఆర్ఎస్ మాట్లాడే మాటలకు అర్థం లేదు అంటూ అప్పట్లో పీజీఆర్పై సింపతి చూపించలేదు, ఇప్పుడు మాగంటిపై సింపతి అంటూ చేస్తున్న భిన్నంగా ఎలా ఉంటారు మీరు బీఆర్ఎస్ నేతలు అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. చాలా వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ మొత్తం ఎమ్మెల్యేలని, ఎంపీల్ని, జడ్ ఇది కార్పొరేషన్ చైర్మన్లను మొత్తాన్ని జూబ్లీ హిల్స్లో దింపింది. వాళ్ళందరూ ప్రతిరోజు ఒక రెండు వందల యాభై ఇళ్లకు ఇళ్ళకు తిరిగి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, గతంలో బీఆర్ఎస్ చేసిన వాటిని కంపేర్ చేస్తూ ఈ ఏరియాలో కనుక కాంగ్రెస్ పార్టీ గెలిస్తే చాలా అద్భుతంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామంటూ ప్రామిస్ చేస్తూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆఖరికి సీఎం కూడా చాలా సీరియస్గా తమ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, చేస్తున్న అభివృద్ధిని ప్రజలకు వివరిస్తున్నారు. కాంగ్రెస్ నాయకుల్ని ఎప్పటికప్పుడు కీలక నేతలు సమన్వయం చేసుకుంటూ ముందుకుండి సాగుతున్నారు. ప్రచార గడువు ముగిసే వరకు మంత్రులు స్థానికంగా అదే జూబ్లీహిల్స్లో అందుబాటులో ఉండాలని సీఎం ఆదేశించారు. నియోజకవర్గాన్ని ఇన్ఛార్జీలుగా ఉన్న మంత్రులు ఎప్పటికప్పుడు తమ తీరును అంచనా వేసుకుంటూ మరింత మెరుగుగా ముందడుగు వేయాలని సీఎం సూచించారు. నామినేటెడ్ పదవులు పొందిన చైర్మన్లు అంతా మొత్తం ఆ పద్దెనిమిది మంది కూడా జూబ్లీహిల్స్లోనే ఉంటూ తమ ప్రచారాన్ని సాగిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విధించిన నిబంధన నేపథ్యంలో ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని కార్యకర్తలు ఆశాభావం, అంటే ఆ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో ఒక రకమైన జోష్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి రాబోయే ఎన్నికల్లో ముప్పై వేల మెజార్టీతోని జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేయబోతున్నారని చెప్పి నాకు సంపూర్ణమైన విశ్వాసం, నమ్మకం కలిగింది. మిత్రులారా, ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ఒక మాట అంటున్నారు, ఉప ఎన్నికలు వచ్చినాయి, మా సిట్టింగ్ శాసనసభ్యుడు చనిపోయిండు, ఆయన చనిపోయిండు కాబట్టి ఆయన సతీమణిని గెలిపించండి అని. కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు నాయకత్వం వహించి ఆనాడు జంట నగరాలలో జంట నగరాలలో ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఎవరు ఉద్యోగ ఉపాధి అవకాశాలకి ప్రాంతానికి వచ్చినా వాళ్లకు నిలువ నీడనిచ్చి, ఉండడానికి ఆశ్రయం ఇచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇటు బాలనగర్, సనత్ నగర్ పారిశ్రమలలోనే కాదు, హైటెక్ సిటీ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడు.
భారతీయ జనతా పార్టీ సికింద్రాబాద్ ఎంపీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్ని గెలవటాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తన నియోజకవర్గం అది పార్లమెంట్ నియోజకవర్గం. అసెంబ్లీ ఎన్నికలప్పుడు అక్కడ బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికీ కిషన్ రెడ్డి ఎంపీగా పోటీ చేయడంతో అక్కడ చాలా ఓట్లు బీఆర్ఎస్ నుంచి బీజేపీకి ట్రాన్స్ఫర్ అయిన విషయం ఆ డేటా చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. ఆ ఓటర్లను కాపాడుకోవడానికి చాలా వ్యూహాత్మకంగా మొత్తం స్టార్ క్యాంపెయినర్లందరూ ఇంటింటికి తిరిగి, అలాగే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కూడా ఇంటింటికి తిరిగి ఎలాగైనా బీజేపీ తమ సత్తా చాటాలని ఇక్కడ మొత్తం ఒక డెబ్బై ఎనిమిది శక్తి స్థలుగా యూపీ తరహా ప్రచారాన్ని కామ్గా చేసుకుంటూ ఎక్కడ హంగు ఆర్భాటాలు లేకుండా, అసలు ఇక్కడ బీజేపీ ప్రచారం చేస్తుందా, ప్రచార హడావుడి లేకుండా ఇంటింటికి చాలా కూల్గా కామ్గా తమ పని తాము చేసుకుంటూ బీ భారతీయ జనతా పార్టీ దూసుకుపోతుంది. ఇతర అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీతో పోల్చుకుంటే అంత హంగామా అంత హడావుడి అయితే బీజేపీలో కనిపించడం లేదు. కానీ ఎక్కడ వాళ్ళు తగ్గకుండా తమదైన స్టైల్లో బీజేపీ ప్రచారంలో దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. స్థానిక ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కామ్గా అంటే గుంబనంగా ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నారు. కిషన్ రెడ్డి స్టైలే వేరుగా ఉంటుంది. ఆయన దీర్ఘకాలం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు, సిటీకి సంబంధించిన నేత, జూబ్లీ హిల్స్ ఎంపీగా ఉన్నారు. ఆయనకు సంబంధించిన ఓటర్ ఎవరి ప్లాన్లు వాళ్ళకు ఉంటాయి. కొంతమంది దూకుడుగా ఉంటారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ కానీ, కేటీఆర్ కానీ, రేవంత్ రెడ్డి కానీ చాలా దూకుడుగా పరస్పరం విమర్శలు చేసుకుంటూ భారీ ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఇటు బీజేపీ వైపు చూసుకున్నట్లయితే మొత్తం పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల దగ్గర వాళ్ళు చాలా కూల్గా చదువుకున్న వాళ్ళ దగ్గర సాఫ్ట్గా మాట్లాడుతూ కిషన్ రెడ్డి తనదైన స్టైల్లో ఓటర్ని మెప్పిస్తూ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయకుండా చాలా జాగ్రత్తగా తన పని తన ప్రచారం ఏదో చేసుకుంటూ పోతున్నారు. అయితే మనం గనక చూసుకున్నట్లయితే ప్రచారంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ముక్కోణపు పోటీ ఉందా, ముఖాముఖి పోటీ ఉందా అనేది చూసుకున్నట్లయితే ముక్కోణపు పోటీ ఉందనేది స్పష్టం. దేనికంటే మూడు పార్టీలు కూడా చాలా బలంగా ఉన్నాయి, బలమైన నేతలు ఉన్నారు, హోరాహోరీగా పోరాడుతున్నారు. అయితే ప్రచారంలో కనుక మనం చూసుకున్నట్లయితే ఇంత దూకుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ లాంటి దూకుడైతే బీజేపీలో కనిపించడం లేదు. ప్రచారంలో చాలా కూల్గా గుంబనంగా వాళ్ళ ప్రచారం ఓటర్లే ప్ర లక్ష్యంగా ఓటర్లను టార్గెట్ చేసుకుంటూ డివైడ్ చేసుకుంటూ రకరకాలుగా అంటే సెటిలర్స్ని తమ బుట్టలో వేసుకోవడానికి, అలాగే కులాల వారీగా ఆ ఓటర్ని తమ ఖాతాలోకి వేసుకోవడానికి బీజేపీ చాలా వ్యూహాత్మకంగా వాళ్ళకున్న ఆ సంఘ్ పరివార్కు సంబంధించిన నేతలు కానీ, విద్యార్థి విభాగాలు కానీ, యువజన విభాగాలు అందరూ మూకుమ్మడిగా ఇంటింటికి ఓటర్ ఓటర్ను కలిసి తమ ఓటు బ్యాంకును వాళ్ళ ఏదైతే పార్లమెంట్లో తమకు వచ్చిన ఓటు బ్యాంకును నిలుపుకొని దాన్ని మరింత పెంచుకునేలా బీజేపీ తనదైన శైలిలో వ్యవహరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఫలితం అనేది రిజల్ట్ తర్వాతే తెలుస్తుంది. అయితే ఎలాగైనా తమ సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్, సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ, దుబ్బాక స్టైల్లో ఇక్కడ గెలిచి విజయం సాధించాలని భారతీయ జనతా పార్టీ ఎవరి వ్యూహాల్లో వాళ్ళు తలమునకలై ఉన్నారు.